కేదార్నాథ్ మందిర్ అనేది శివుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం పుణ్యక్షేత్రం మందాకిని నదికి సమీపంలో గర్హ్వాల్ హిమాలయ శ్రేణిలో ఉన్న కేదార్నాథ్ భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయం ఏప్రిల్ అక్షయ తృతీయ నవంబరు కార్తీక్ పూర్ణిమ శరదృతువు పౌర్ణమి మధ్య మాత్రమే సాధారణ ప్రజలకు తెరిచి ఉంటుంది శీతాకాలంలో కేదార్నాథ్ ఆలయం నుండి దేవతా విగ్రహాన్ని క్రిందికి తీసుకువచ్చి ఉక్రమత్ ప్రదేశంలో తదుపరి ఆరు నెలల వరకు పూజలు నిర్వహిస్తారు కేదార్నాథ్ను శివుని సజాతీయ రూపంగా చూస్తారు ఈ ప్రాంతం చారిత్రక పేరు కేదార్ఖండ్ ప్రభువు ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు గౌరీకుండ్ నుండి ఇరవై రెండు కిలోమీటర్లు ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా కేదార్నాథ్ ఆలయం చేరుకోవచ్చు అలా చేరుకోలేని వారి కోసం డోలీ సేవ అందుబాటులో ఉంది హిందూ ఇతిహాసాల ప్రకారం ఈ ఆలయం మొదట్లో పాండవులచే నిర్మించబడిందని శివుని పవిత్ర హిందూ మందిరాలైన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది ఒకటిని భక్తులు నమ్ముతారు కేదార్నాథ్లో తపస్సు చేయడం ద్వారా పాండవులు శివుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ ఆలయం నిర్మించారు ఉత్తర హిమాలయాల చోటా చార్ధాం తీర్థయాత్రలోని నాలుగు ప్రధాన ప్రదేశాలలో ఈ ఆలయం ఒకటి ఈ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఎత్తైంది రెండు సున్నా ఒకటి మూడులో ఉత్తర భారతదేశంలో అనుకోకుండా సంభవించిన వరదల కారణంగా కేదార్నాథ్ ఆలయ సముదాయం చుట్టుపక్కల ప్రాంతాలు కేదార్నాథ్ పట్టణం విస్తృతంగా దెబ్బతిన్నాయి కానీ ఆలయ నిర్మాణానికి పెద్దగా నష్టం జరగలేదు నాలుగు గోడలకు ఒక వైపున కొన్ని పగుళ్లు కాకుండా ఎత్తైన పర్వతాల నుండి ప్రవహించే శిథిలాల వల్ల సంభవించింది ఆలయాన్ని వరద నుండి పెద్ద రాతి శిథిలాల మధ్య రక్షించే అవరోధంగా పనిచేసింది మార్కెట్ ప్రాంతంలోని పరిసర ప్రాంగణాలు ఇతర భవనాలు భారీగా దెబ్బతిన్నాయి ఈ ఆలయం గంగా నదికి ఉపనది అయిన మందాకిని నది ఒడ్డున ఉన్న రిషికేష్ నుండి మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్లు పదకొండు వేల ఏడు వందల యాభై లేదా రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు నూట ముప్పై మై దూరంలో రాతితో నిర్మించిన దేవాలయం అసలు కేదార్నాథ్ ఆలయాన్ని ఎవరూ ఎప్పుడు నిర్మించాలనే ఖచ్చితమైన వివరాలు తెలియవు కేదార్నాథ్ అనే పేరు క్షేత్ర ప్రభువు అని అర్థాన్ని సూచిస్తుంది ఇది కేదార క్షేత్రం నాథ ప్రభువు అనే సంస్కృత పదాల నుండి వచ్చింది విముక్తి పంట ఇక్కడ పెరుగుతుంది కాబట్టి దీనిని అలా పిలుస్తారు అని కాశీ కేదార మహాత్మ్య వచనం పేర్కొంది ఒక వేదాంత వృత్తాంతం ప్రకారం శివుడు నరనారాయణులు కోరిక మేరకు ఇక్కడ నివసించడానికి అంగీకరించినట్లు కథనం కురుక్షేత్ర యుద్ధం తరువాత వ్యాసముని సలహా మేరకు పాండవులు యుద్ధ సమయంలో వారు తమ బంధువులను చంపినందుకు శివుడిని దర్శించి క్షమాపణ కోరటానికి ఇక్కడకు వచ్చారని కథనం అది ముందుగా గ్రహించి శివుడు వారిని క్షమించటానికి ఇష్టపడక ఎద్దుగా మారికొండపై ఉన్న పశువుల మధ్య దాకున్నాడు పాండవులు ఎద్దు రూపంలో ఉన్న శివుడిని గుర్తించే సమయంలో ఆ రూపం నేలమీద పరుండి మునిగిపోయి అదృశ్యమైంది పాండవ సోదరులలో ఒకరైన భీముడు శివుని రూపంలో ఉన్న ఎద్దుతోకను పట్టుకుని వారి ముందు హాజరు కావాలని వారిని క్షమించమని బలవంతం చేశాడు దానికి ప్రాయశ్చిత్తంగా పాండవ సోదరులు కేదార్నాథ్ లో మొదట ఈ ఆలయాన్ని నిర్మించారని ఒక కథనం శివుడి శరీర భాగాలు తరువాత మరో నాలుగు ప్రదేశాలలో కనిపించాయి కావున సమష్టిగా ఈ ఐదు ప్రదేశాలను ఐదు కేదారాలు పంచ కేదార్ అని పిలుస్తారు ఆ ఎద్దుతల పశుపతినాథ్ దేవాలయం ఉన్న ప్రదేశంలో కనిపించింది పాండవుల గురించి కురుక్షేత్ర యుద్ధాన్ని వివరించే మహాభారతం కేదార్నాథ్ అనే ఏ ప్రదేశాన్ని ప్రస్తావించలేదు కేదార్నాథ్ గురించి మొట్టమొదటి ప్రస్తావనల్లో ఒకటి స్కంద పురాణంలో సుమారు ఏడవ ఎనిమిదివ శతాబ్దం కనిపిస్తుంది ఇందులో గంగా నది మూలాన్ని వివరించే కథ ఉంది శివుడు తన జడలు కట్టిన జుట్టు నుండి పవిత్ర జలాన్ని విడుదల చేసిన ప్రదేశంగా కేదరా కేదార్నాథ్ అనే వచన పేర్లు ఉన్నాయి మాధవ సంక్షేపశంకర శంకర విజయ ఆధారంద హేజియోగ్రఫీల ప్రకారం ఎనిమిదివ శతాబ్దపు తత్వవేత్త ఆది శంకరాచార్యులు కేదార్నాథ్ వద్ద మరణించారు ఆనందగిరి ప్రాచీనాశంకర విజయ ఆధారంగా ఇతర హేజియోగ్రఫీలు అతను కంచిలో మరణించాడని పేర్కొంది శంకరాచార్యుడు మరణించిన ప్రదేశాన్ని గుర్తించే స్మారక శిథిలాలు కేదార్నాథ్ లో ఉన్నాయి కేదార్నాథ్ పన్నెండవ శతాబ్దం నాటికి ముఖ్య పుణ్యక్షేత్రంగా ఉందని దహదవాల మంత్రి భట్ట లక్ష్మీధర రాసిన కృత్యకల్పతరులో ప్రస్తావించారు ఎరిక్ షిప్టన్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు అనే ఆంగ్ల పర్వతారోహకుడు నమోదు చేసిన ఒక సంప్రదాయం ప్రకారం కేదార్నాథ్ ఆలయానికి స్థానిక పూజారి లేరని బద్రీనాథ్ ఆలయ పూజారే వాటి మధ్య ఒకే రోజు ప్రయాణించి రెండు దేవాలయాలలో సేవలను నిర్వహించేవారని తెలిపారు